Hi friends, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతకు వచ్చినాము. ప్రతి మంగళవారం జరుగుతుందండి కదిరిలో. పొద్దున్నే 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు అయితే జరుగుతుందండి. ఇక్కడ సంత జరుగుతూనే ఉంటుంది. పొద్దున్నే 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు జరుగుతుంది. సో అట్లాగే బస్ స్టాండ్ నుంచి ఇక్కడికైతే 1 కిలోమీటర్ ఉంటుంది. అలాగే ఇక్కడ రైల్వే స్టేషన్ పక్కనే అనమాట ఇది. సో ఇది అనంతపురం జిల్లా నుండి ముందు, ఇప్పుడు పుట్టపర్తి జిల్లాకైతే మార్చారనమాట. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరిలో అండి. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది, రైల్వే స్టేషన్ పక్కనే. ఓకే ఫ్రెండ్స్, సంతలోకి వెళ్ళి మీకు ఈరోజు వీడియోలు అన్నీ చూపిస్తాను. Okay bye. Hi friends, welcome back to KV channel. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పెద్ద పెద్ద పొట్టేళ్ళు వచ్చేసి జత 60,000 చెప్పినాడండి. ఒక్కొక్కటి వచ్చేసి 50 కేజీలు దానికి వస్తుందంట. భారీగా ఉన్నాయండి పెద్ద పెద్దవి. దాని ఫుల్ వీడియో చూశాను కదా సంత మొత్తం. Okay bye. ఇక్కడ ఉన్నాయండి పెద్ద పొట్టేలు, అడుగుదాం ఒకసారి జత ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. అండి ఇక్కడ ఉన్నాడు ఆయన.
25.5 చెప్తాను. 25.5.
25.5 జత 25,500 చెప్పినాడండి మన కదిరి సంతలో. పెద్ద ఎర్ర పొట్టేళ్ళు. చాలామంది నాకు అడుగుతాను ఏమంటే ఎర్రవి నల్లవి పొట్టేళ్ళు పెట్టు అంటున్నారు, కొంతమంది తెల్లవి పెట్టు అంటున్నారు. సో నేను అన్నీ పెడతాను ఫ్రెండ్స్, 3 రకాలు పెడతాను. మీరంతా ఫుల్ వీడియో చూడండి, మీకు అన్నీ వస్తాయన్నమాట. ఒక్కొక్కటి ఎన్ని కేజీలు వస్తుందా? 15, 18 రాదు, 18 కేజీలు వస్తాయంట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పెద్ద పొట్టేలు ఉన్నాయి, రకరకాలు వచ్చినాయండి ఈసారి సంతలోకి. అడుగుదాము ఈ తాత ఎంత చెప్పినారు. ఎంత చెప్పినారు నా జత?
ఎంత? 31 చెప్పినాం.
37, 31.
31.
జత 31,000 అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, వాళ్ళ నోటితోనే మనం చెప్పేసాము, మనం చెప్పేది ఏమి ఉండదు అనమాట. వాళ్ళు చెప్తే మనం అంతే పెడతాము. సో జత వచ్చేసి, ఎందుకంటే నాకు చాలామంది కామెంట్ పెడతారు కాబట్టి నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది కామెంట్లు ఏం చెప్తారంటే ఇది తక్కువ చేస్తారు, అది ఇది ఇక్కడ అది ఇది అంటా అంటే, సో నేను అందుకని జత వచ్చేసి 31,000 చెప్పినారండి. ఇవి పెద్ద సైజు పొట్టేలు. ఒక్కొక్కటి ఎన్ని కిలోలు వస్తుందన్నా?
ఒకటి 28, 27.
ఒక్కొక్కటి 28 పై మాటే, 28, 27 కేజీల దాకా ఉంటుందంట ఫ్రెండ్స్. ఓకే, పెద్ద ఎర్ర పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్ చాలా. సార్ అడిగి కనుక్కుందాం అన్నకి ఎంత చెప్తున్నారు అని. ఏందన్నా బేరమైందా? ఎంతతోనా? 24,000తో జత 24,000తో బేరమైందంట ఫ్రెండ్స్. ఇది మాత్రము జత 20 రెడీ చేసుకున్నారు కానీ కూడా వీళ్ళు కొన్నారండి. జత 24,000తో ఉన్నారు అంతే ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి మాత్రం. ఇవి ఎన్ని కేజీలు వస్తుంది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్. ఇక్కడ పెద్ద పెద్ద ఉన్నాయండి సింహం పొట్టేలు, అడుగుదాం ఒకసారి. నా జత ఎట్లా చెప్పినారు నువ్వు? జత ఎట్లా చెప్పినావు?
ఎట్లా చెప్పినావు? 30,000. మన కదిరి సంత అండి. జత 30,000 చెప్పినారు. ఇవి బాగానే ఉన్నాయి. ఇది వీళ్ళు ఇద్దరు ముగ్గురు అనమాట. జత 30,000 చెప్పినాడు. ఎన్ని కేజీల వరకు వస్తుంది నా ఒకటి? ఒకటి ఎన్ని కేజీలు రావచ్చు?
35 కేజీలు వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నారండి, అడుగుతాను. ఈడ ఉన్నాయండి, అడుగుదాము ఒకసారి. ఎర్రవి, నల్లవి, తెల్ల అన్నీ ఉన్నాయి. వాటి దీని ధర ఎంత ఉందో అడుగుదామండి ఒక నిమిషం. నా ఎట్లా చెప్పినారు నా జత ఇవి? జత ఎట్లా చెప్పి దాని వెంట అవి అడుగుదాము ఒకసారి. నా ఎట్లా చెప్పినారు నా జత?
20,000 చెప్తాను.
నా 20,000? జత 20,000 చెప్తున్నాడండి. ఇవి బాగానే ఉన్నాయి. తెల్లవి, నల్లవి, ఎర్రవి అన్నీ ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు కదా, జూమ్ చేస్తానండి. బాగున్నాయండి ఈ పొట్టేలు మాత్రం కదిరి సంత. ఓకే, ఎట్లా చెప్పినావు ఇదినా?
22 చెప్తున్నా.
22,000. కదిరి సంత అండి. ఇది 22,000 చెప్తున్నారు. పెద్ద పొట్లే. ఎన్ని కేజీల వరకు వస్తుంది ఇది?
30 కేజీలు వస్తుంది.
30 కేజీలు వస్తుందా? 22,000 చెప్పినారండి, 30 కేజీల వరకు వస్తుందంట. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక్కొక్కటి వచ్చేసి 31,000 చెప్తున్నానండి. ఇదేనా మన కదిరి సంతలో అన్నీ నెల్లూరు జుడిపి అనమాట. భారీగా ఉన్నాయి పోతులు. ఒకసారి ఇది ఎన్ని కేజీలు వస్తుంది అడుగుదామా? ఎన్ని కేజీలు వస్తుందనా?
45, 45 వస్తాయి ఒకటి.
40, 45 వస్తుందా? 40, 45 వస్తుందంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. ఓకే, బాయ్. రండి. ఇక్కడ పట్టుకున్నాడు ఆయన, అడుగుదాము. నా ఎట్లా చెప్పినా ఇవి రెండు?
ఈ రెండా?
ఎట్లా చెప్తే ఇవి రెండు?
ఈ రెండా? 32 చెప్పినాను.
32. ఇవి?
33 చెప్తాను.
ఇవి 32, ఇవి 33 చెప్తున్నాడు ఫ్రెండ్స్. బాగానే, అవి కొంచెం చిన్నటివి, రెండు పెద్దటివి అనమాట. బాగానే ఉన్నాయి. ఎన్ని కేజీలు కాడికి వస్తుంది ఇది?
ఇవి వచ్చాయినా 25, 25, 26 వచ్చాయి, ఇవి 20 వస్తుంది.
ఇవి 25, 26 వస్తాయంట. అవి రెండు 20 వస్తాయంట ఫ్రెండ్స్. ఓకే, దా 20 కదిరి సంతలో. ఇంకా ఈడ ఉన్నాయి పక్కన తాత, అడుగుదాము. తాత, ఓ తాత, ఎట్లా చెప్పినావు జత? ఇవి రెండు ఎట్లా చెప్తివి? ఇవి రెండా? అవి అన్నీ ఒక్కొక్కటి 15,000తో చెప్తున్నాడు అండి. నేను నాలుగు ఒక్కొక్కటి 15,000తో చెప్తున్నారు. వస్తాయండి, 30 కేజీల దాకా వస్తాయి ఇవి. ఓకే.
ఇవి ఎట్లా చెప్పినారనా? రెండు 35,000. ఇవి రెండు 35,000 చెప్తున్నారండి. పెద్ద కొమ్ములు ఇవి. బాగానే ఉన్నాయండి ఇవి. ఎన్ని కేజీలు కాడికి వస్తాయన్నా అవి? 20 కేజీలు రాదు? 25 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. అవునా? ఇవి 31.5. కదిరి సంత అండి. 31,000 చెప్తున్నారు. 31.5, 31,500 చెప్తున్నారు. బాగానే ఉన్నాయండి.
31.5.
ఇవి రెండు వస్తాయండి. ఇవి రెండు ఎట్లా?
25.
25. ఇవి రెండు 25,000 చెప్పినారండి. బాగానే ఉన్నాయి. ఇవి ఎట్లా చెప్పినా నెల్లూరు? నా? 31. మన కదిరి సంత అండి. ఫేమస్గా మాట్లాడతారు మా అన్న వాళ్ళు మాత్రం. 31,000 చెప్తున్నారు అండి ఇవి. నెల్లూరు జోడిపి. మన ఎన్ని కేజీల కాడికి వస్తుందన్నా? 28 అట్లా వస్తుందా? 26 గ్యారంటీ. 26,000 గ్యారంటీ అంట ఒక్కొక్కటి ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి. ఇంకా పక్కన రెండు అడుగుదాము. ఈడ ఉన్నాయండి ఎర్ర పొట్టేలు పెద్దవి, అడుగుదాము. ఎట్లా చెప్పినారు అన్న ఇవి జత? జత ఎట్లా చెప్పినారు? జత 27? 20. జత 20 చెప్తున్నాడండి ఇవి మన కదిరి సంతలో. మీడియం సైజు పొట్టేళ్ళు పెద్దవి, మీడియంగా ఉన్నాయండి. బాగానే ఉన్నాయి. పక్కనే ఉండి అడుగుదాము. నా, ఇవి ఎట్లా చెప్పినావు నా ధర? ఎట్లా చెప్పినావు?
32 చెప్తున్నా.
32. జత 32,000 చెప్తున్నాడు అండి ఇవి. పెద్ద పొట్టేలు తెల్లటివి. 21 అట్లా వస్తుందా? ఇక్కడ పెద్ద పెద్ద పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము దీనివి. నా, ఎట్లా చెప్పినావు నా ఇది? పెద్దది 19? 19,000 చెప్తున్నాడు అండి ఇది. ఎన్ని కేజీలు కాడికి వస్తుంది ఇది? 30 వస్తుందా? 30 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. 19,000 చెప్పినాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడి తగ్గించుకుంటాడు. ఇవి రెండునా? ఇవి రెండు 28,000. ఇవి రెండు 28,000 చెప్తున్నాడండి. ఇవి రెండు 22, 20. ఓకేనా. ఇక్కడ నెల్లూరు జోడిపి ఉన్నాయండి అన్నీ. అడుగుదాము ఒకసారి. ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్పినారు నా జత? జత ఎట్లా చెప్పినారు?
25 చెప్పిన.
జత 25,000. మన కదిరి సంత అండి. జత 25,000 చెప్తున్నాడు ఇవి. బాగానే ఉన్నాయి అన్నీ. నెల్లూరు జోడిపి అనమాట. తెల్లవి లేవు, అన్ని ఎర్రవి లేవు, అన్నీ తెల్లవి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందు పక్కన ఉన్నారండి, అడిగి చూపిస్తాను.